మధ్యలో కూడా బాగా
ఏం లేదు అలాగే. ఈ ఫ్యాన్లు బంద్ చేద్దాం, మరి క్లారిటీ ఉండదు.
ముఖ్యంగా ఈరోజు రైతు సమస్యల పైన కేసీఆర్ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఆనాడు రైతు జీవన విధానంలో మార్పు తీసుకురావాలి, రైతు సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతోటి ఎన్నో పథకాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నీళ్లుంటే తప్ప రైతు వ్యవసాయం చేయలేరు. మరి నీటి వనరులు ఎట్లా పెంచుకోవాలనే దాంట్లో భాగంగా అలనాడు కాకతీయుల కాలం నాడు మొదలుపెట్టిన కార్యక్రమం, జరిపిన కార్యక్రమాన్ని మళ్ళీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా దాన్ని చేపట్టకపోతే ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు మిషన్ కాకతీయ లాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడంతో దాదాపు ఒక 15 లక్షల ఎకరాలలో పంట భూములు స్థిరీకరణ జరిగింది. దాంతో పాటుగా telangana మొత్తం ఉండే వాగులు, నదుల పైన ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చెక్ డ్యామ్ కట్టడం, దానివల్ల కూడా ఎక్కడికక్కడ భూగర్భ జలాలు పెరిగినాయి. ఈ రకంగా ఒకవైపు మిషన్ కాకతీయ, రెండో వైపు రైతు సుఖంగా ఉండాలి, ఇంట్లో నిద్రపోవాలనే ఆలోచనతోటి 24 గంటలు కూడా కరెంట్ ఇస్తే దినమంతా నీళ్లు బారించుకొని వ్యవసాయం చేసుకొని రాత్రి కుటుంబంతో హాయిగా ఉన్నారు. అంతేకాకుండా పండించిన ధాన్యాన్ని దాచుకోవడానికి ఆనాడు 4 లక్షల మెట్రిక్ టన్నులతో గోదాములు ఉంటే 29 లక్షల మెట్రిక్ టన్నులకు పెంచడం జరిగింది. మన ప్రాంతమే చూస్తే వ్యవసాయ రంగంలో మార్కెటింగ్ వ్యవస్థను బాగు చేయడానికి చిన్న రాయికల్ కొత్త మున్సిపాలిటీలో గోదాములు కట్టడం, మార్కెట్ మంజూరు చేయడం, జగిత్యాల పట్టణంలో గోదాములు కట్టడం, అటు మామిడి మార్కెట్ మీ అందరూ తెలిసి వాళ్ళు చూస్తూ ఉన్నారు.
గతంలో మొత్తం రోడ్డు మీద ఉండేది. రాజీవ్ గాంధీ మామిడి మార్కెట్ అని పేరు పెట్టారు కాబట్టి లోపల ఎవరు కూడా వ్యాపారం చేసిన లేరు, 5-10 మంది తప్ప. ఎటు చూసినా గాంధీనగర్ నుంచి పెడితే చలిగల దాకా రోడ్డు పొడవునా ఉండేది. ఈనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో మా మంత్రి గారు ఈశ్వరన్న గారి సహకారం, అందరి కవితమ్మ గారి సహకారంతో ఒక్కటంటే ఒక్క షాప్ కూడా బయట లేకుండా ఇవాళ కోట్లాది రూపాయల వ్యాపారం, దాదాపు 90 షాపులు పెద్ద ఎత్తున ఇవాళ మామిడికాయల వ్యాపారం జరిగింది. బీటు బజార్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఇటు కూరగాయ కేటీ రామారావు గారు ప్రారంభించారు, MUNICIPAL హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది ఇంకా ఇంతవరకు ప్రారంభం కాలేదు. అది కూడా రైతుల కోసం వారు పండించిన కూరగాయలు కావచ్చు, పూలు కావచ్చు, పండ్లు కావచ్చు అమ్ముకోవడానికి ఇచ్చారు. రైతు బజార్ దాదాపు 15 సంవత్సరాలు మూలకపడి ఉండేది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కట్టింది ఉంటే మధ్యలో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో ఎలాంటి ఉపయోగం తీసుకురాలేదు. రైతు బజార్ని కూడా ఉపయోగానికి తీసుకొస్తే ఈరోజు అటు లక్షెట్పేట, దండపల్లి, ధర్మారం, రుద్రంగి, దాదాపు గంగాధరవతల కరీంనగర్ దాకా కూడా పెద్ద హోల్సేల్ మార్కెట్ అయింది. అంటే ఈ రకంగా కేసీఆర్ గారి రైతు పక్షపాతి విధానాలు, రైతు శ్రేయస్సు కోసం వారు తీసుకున్న నిర్ణయాలు చూస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లనో మన జగిత్యాల ప్రాంతంలో కూడా వరద కాలం ద్వారా నీళ్ళొచ్చి పంటలు పండడం, ఈ కరెంటు ద్వారా ఇవాళ పంట పొలాలు 20,000 ఎకరాలు ఒక్క జగిత్యాల నియోజకవర్గం ఉంటే ఇవాళ 60,000 ఎకరాలకు వరి ధాన్యం, వరి పంట విస్తీర్ణం పెరిగింది. అంటే 3 రెట్లు పెరిగింది. ప్రతి గ్రామ గ్రామాన మన సెంటర్లు ఏర్పాటు చేసుకున్నాం. ఈ రకంగా రైతు పక్షపాతిగా కేసీఆర్ గారు ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు పేరు మార్చి ఒక్క రూపాయి కూడా అదనం గీయలే రైతు భరోసా. కొన్నిసార్లు పదే పదే అంటే మేము విమర్శిస్తున్నాం అనుకుంటారు కావచ్చు, మేము అనడం కాదు. మరి బాండ్ పేపర్లు రాసి స్టాంపు కాగితం మీద రైతు భరోసా ఇస్తామని చెప్పి దేవుని గుళ్ళో కట్టి వారు చెప్పడం జరిగింది. దేవుని గుళ్ళో పెట్టి రాహుల్ గాంధీ గారు వారి యువరాజు అధినాయకుడు జగిత్యాల కేంద్రంగా కొత్త బస్ స్టాండ్లో వారి మాటల్లో చెప్పారు, 500 రూపాయల క్వింటాల్ బోనస్ ఇస్తామని చెప్పి జగిత్యాల కేంద్రంగా చెప్పింది, జిల్లా కేంద్రంగా. దాన్ని పెద్దలు జీవన్ రెడ్డి గారు తెలుగులో వరంగల్ రైతు డిక్లరేషన్కి అనుగుణంగా ప్రతి క్వింటాల్కు 500 రూపాయలు ఇస్తామని చెప్పి తెలుగులో అనువాదం చేసిన విషయం వారి నాయకుడు చెప్పింది. ఇవాళ లేదు, బోనస్ లేదు. ఇటు ఇక్కడి రాష్ట్ర నాయకులు 6 గ్యారెంటీలో భాగంగా రైతు భరోసా కార్యక్రమంలో 15,000 బోనస్ కావచ్చు, రైతు కూలీలకు ఇస్తానది కావచ్చు, కౌలుదారులకు కావచ్చు, బోనస్ కావచ్చు, స్టాంపు కాగితం మీద రాసి మన విద్యానగర్ రామాలయంలో జీవన్ రెడ్డి గారు స్వయాన మీ పాత్రికేయ మిత్రుల ముందు పూజారితో పూజ చేయించి అక్కడే సంతకం పెట్టించింది కూడా ఇవాళకి కూడా 6 నెలలైనా కానీ ఎలాంటి కార్యరూపం దాల్చలేదు. ఇవాళ మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు మాటిచ్చి గెలిచిండ్రో 6 గ్యారెంటీలని 420 రకాల రకరకాల కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీరు మేనిఫెస్టోలో పెట్టి గెలిచిండ్రో మీరు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంలో రైతుల పక్షాన డిమాండ్ చేస్తాం.
Telangana రాష్ట్రం ఏర్పాటు, అదేవిధంగా 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రం యొక్క స్థితిగతులను, రూపురేఖలను మార్చినటువంటి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఇప్పుడే MLA గారు చెప్పినట్టుగా రైతు కేంద్రంగా రైతులకు కావలసినటువంటి సకల సౌకర్యాలను ఏర్పాటు చేయడంలో సక్సెస్ఫుల్ గవర్నమెంట్ నడిపినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఆనాడు ఏ కొరత లేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఏ కారణం చేతనైతేంది అధికార మార్పిడి జరిగిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి కనీసం కొనసాగింపుగా కూడా కొనసాగించలేనటువంటి దుస్థితి ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ఒక విజ్ఞత కలిగిన ప్రభుత్వం అయితే చిత్తశుద్ధితో ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఆలోచించి నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం అమలు చేసినటువంటివి అమలు చేస్తూనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కోసం ప్రయత్నం చేయడం అనేటువంటిది ఏ ప్రభుత్వానికైనా గతంలో ఉన్నటువంటి ఆనవాయితీ. కానీ ఈ ప్రభుత్వం యొక్క విధానం చూస్తుంటే గత ప్రభుత్వంలో 9.5 సంవత్సరాల పాటు ఏ కొరత రాకుండా చూసినటువంటి ఏ ఒక్కదాన్ని కూడా కొనసాగించడంలో కనీసమైనటువంటి అవగాహన రాహిత్యమా, లేదంటే రాష్ట్రం ఎక్కడ పోతే మాకేంది, ప్రజలు ఎక్కడ పోతే మాకేంది, మేము అనుకున్నటువంటి అధికారం అయితే మాకు వచ్చింది కదా అని అనుకుంటున్నారా మాకు తెలియదు. కానీ మొత్తానికైతే ఏ ఒక్క వ్యవస్థ కూడా సవ్యంగా నడుస్తున్నట్టుగా కనబడుతుంది. అలాగానే ఇరిగేషన్ రంగంలో చాలా దరిద్రమైన పరిస్థితి.
నీళ్లు లేక లక్షల ఎకరాల పంటలు ఎండిపోయినటువంటి పరిస్థితి మళ్ళీ చూసినాం. అదేవిధంగా కరెంటు కోతలు చూసినాం. గతంలో 9 సంవత్సరాలు, 9.5 సంవత్సరాల ప్రభుత్వంలో ఐకేపీ సెంటర్ల దగ్గర ధాన్యం ఒత్తిడి ఎక్కువ ఉండి తప్ప మిల్లర్ల దగ్గర స్టాకులు ఎక్కువైపోయి ట్రాన్స్పోర్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటే తప్ప అక్కడ ఏ రకమైన ఇబ్బంది జరగకుండా చూసుకున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూసినాం. కానీ ఈరోజు రైతు కళ్ళంలోకి ధాన్యం తీసుకువచ్చి ఒక నెల రోజుల పాటు కళ్ళల్లో పత్తులేసుకొని ఎదురు చూస్తే కూడా మిల్లులు అలాట్ కాక, కొనుగోలు ప్రారంభించక, 2-3 సార్లు వర్షాలు వచ్చి ధాన్యం తడిచిపోతే కూడా ఆరబెట్టుకొని రైతులు అక్కడనే కళ్ళాల దగ్గర పడుకునేటువంటి పరిస్థితి మనం చూసినాం. అదేవిధంగా ఇంకా కొంతమంది రైతులైతే ఈ ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయి అసలు పంటలు వేసేటప్పుడే దాదాపుగా సగం 4 ఎకరాలు ఉన్న రైతు 2 ఎకరాలు వేసిండు. అదేవిధంగా కొనుగోలు నాటికి వచ్చే నాటికి ఈ ప్రభుత్వ విధానం చూసిన తర్వాత, ఈ కొనుగోలు వ్యవస్థ చూసిన తర్వాత పంట దగ్గరనే పచ్చివడ్లు అమ్ముకునే పరిస్థితి. 1600కు 1800కు పచ్చి వడ్లు తెగ నమ్ముకున్నటువంటి పరిస్థితి ఎలా జగిత్యాల జిల్లాతో పాటు రాష్ట్రం మొత్తం. అదేవిధంగా ఆనాడు మమ్మలను చాలా పెద్ద మొత్తంలో బదనాం చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు, మరి ముఖ్యంగా జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు, ఇప్పుడున్నటువంటి విప్పుగా ఉన్నటువంటి ధర్మపురి శాసనసభ్యులు ఆనాడు దారుణంగా నన్ను కావచ్చు, మా సంజయ్ కుమార్ గారిని కావచ్చు, జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ప్రభుత్వాన్ని దారుణంగా బదనాం చేశారు. కొనుగోళ్ళ దగ్గర మీరు మరి ఒక బస్తాకు 2-3 కిలోలు కట్ చేస్తున్నారు, దీంట్లో మీ వాటాలు ఎంత అని అడిగారు. మరి ఇలా ప్రభుత్వం మారింది, ఇవాళ కూడా మళ్ళీ కొనుగోలు స్టార్ట్ అయినాయి. మరి ఇవాళ కూడా అదే విధంగా ఒక బస్తాకు 2 నుంచి 3 కిలోల కోతలు మరి ఇటు రైస్ మిల్లర్లు కావచ్చు, లేదంటే కొనుగోలు కేంద్రం దగ్గర కావచ్చు, మరి అదే విధానం కొనసాగుతున్నది. మేము ఇలా అడుగుతున్నాం జీవన్ రెడ్డి గారిని, ధర్మపురి శాసనసభ్యులను, మీ వాటా ఎంతో తేల్చి చెప్పండి.
ఎన్ని వాటాలు ఉన్నాయి మీకు? ఒక ప్రభుత్వాన్ని బదనాం చేసే ముందు ఆలోచించాలి. మరి ముఖ్యంగా సీనియర్ నాయకులు, శాసనసభ్యులు, మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు ఆనాడు ఇంత ఘోరంగా బదనాం చేసిన ఆనాడు ప్రభుత్వాన్ని ఇవాళ ఏం సమాధానం చెప్తామని మేము అడుగుతున్నాం. 2-3 కిలోలు ఒక బస్తా కట్ చేసిండ్రు కదా, ఏం సమాధానం చెప్తావు? అదేవిధంగా తడిసిన వడ్లు 2000కే కొనుక్కున్నారు, 1800కు పచ్చి వడ్లు అమ్ముకున్నారు. కనీసం మద్దతు ధర రానటువంటి రైతులు ఇప్పటికి కూడా ఇంకా కల్లాలలో రైతులు ఇంకా వడ్లు పోసుకొని ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆనాడు కేవలం ఒక కటింగ్ ఏ కారణంతో అయిందో ఆనాడు మీకు తెలుసు, మాకు తెలుసు. ఒత్తిడి ఎక్కువ కావడం వల్ల, నిల్వలు ఎన్ని గోదాములు కట్టినా సరిపోకపోవడం వల్ల, రైతులకు ఇబ్బంది జరగద్దనే ఉద్దేశంతో, కొనుగోలు సవ్యంగా జరగాలనే ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి మిల్లర్ల మీద ఒత్తిడి తెచ్చి కొనిపించినటువంటి విషయం మీకు తెలిసి కూడా ఆనాడు ప్రభుత్వాన్ని బదనా మళ్ళీ అదే విధానాన్ని మీరు కొనసాగిస్తూ ఉన్నారు. మరి దీనికి జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అదేవిధంగా దారుణమైన విషయం ఏంటంటే ఆనాటి ప్రభుత్వంలో నీళ్ల కొరత లేదు, కరెంటు కొరత లేదు, విత్తనాల కొరత లేదు. అదేవిధంగా మీకు కొనుగోలు కేంద్రాల దగ్గర ఇబ్బందులు లేవు. ఏ ఒక్క ఇబ్బంది లేకుండా రైతుల డబ్బులు కూడా 3 రోజుల నుంచి 10 రోజులలో వాళ్ళ ఖాతాలో వేసినటువంటి ప్రభుత్వం ఈరోజు చాలా ఘోరమైన పరిస్థితి. ఇప్పటికే 225 నుంచి 50 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు మీ యొక్క పాప కార్యాల వల్ల. 18 లక్షల నుంచి 20 లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి. అదేవిధంగా ఈరోజు దుక్కి దున్నడానికి మళ్ళీ సమయం దగ్గర పడుతుంది. పచ్చిరొట్ట విత్తనాల కోసం మీ సొసైటీల దగ్గర పడికాపులు కాస్తున్నారు. ఏవైతే జీలుగు జనుము విత్తనాల కోసం మరి రైతులు వచ్చి లైన్లు కట్టి మళ్ళా వాళ్ళ ఆధార్ కార్డులు లైన్లు పెట్టేటువంటి పరిస్థితి. ఇది చాలా దారుణం. ఈ 9 సంవత్సరాలు వెళ్ళడన్నా విత్తనాల కొరత ఉన్నదా జీవన్ రెడ్డి గారు చెప్పాలి. విత్తనాల కొరత, మాకు విత్తనాలు దొరకలేదని ఒక్క రైతన్న అడిగినరా? మరి ఇలా ఇది ప్రభుత్వం అనుకోవాలన్నా మేము? మీరు ఆనాడు చెప్పినటువంటి మాటలన్నీ డాంబికాలు అనుకోవాలన్నా? ఏమనుకోవాలనో సమాధానం చెప్పాలి. అదేవిధంగా మరి పత్తి విత్తనాల కోసం రైతులు పడిగాపులు కాస్తూ ఉన్నారు. పత్తి విత్తనాల కోసం ఆనాడు ఎన్నడన్నా మరి వరి తర్వాత రెండో పంట మన telangana రాష్ట్రంలో పత్తినే. పత్తి విత్తనాల కోసం రైతులు ఎదురు చూస్తారని తెలుసు మీకు. కళ్ళు మూసుకొని ప్రభుత్వాన్ని నడుపుతున్నారా? ఈ సీజన్లో పత్తి విత్తనాలు ఎన్ని కావాలో మీకు కనీస జ్ఞానం లేదా? దానికి ప్రిపేర్ అయి ఉండరా? మరి ప్రభుత్వం నడుపుతున్నారా? ఏం చేస్తున్నారు మీరు? పత్తి విత్తనాల కోసం రైతులు ఇలా పడికాపులుగా పడేటటువంటి పరిస్థితి. ఆదిలాబాద్లో నిన్న మరి 2 రోజుల నుంచి అక్కడనే సొసైటీల దగ్గర కాపలి కాస్తుంటే ఒత్తిడై తొక్కిసలాటైతే పోలీసులు లాఠీ చార్జ్ చేసే పరిస్థితి. telangana రాకముందు ఏ పరిస్థితులు అయితే ఉండేనో అవి ఇలా మళ్ళా కళ్ళకు కట్టవచ్చినట్టుగా కనబడతా ఉన్నాయి. మీరు ఆ రోజు యూరియాను పోలీస్ స్టేషన్లో పెట్టి అమ్మించారు, మళ్ళీ ఇలా అదే పరిస్థితి కనబడుతున్నది. అసలు ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? ఏ ఒక్క వ్యవస్థ సవ్యంగా నడుస్తున్నదా? అసలు పచ్చిరొట్ట విత్తనాలు ఇస్తారా ఇయ్యరా? JAGTIAL జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క రైతుకు ఒక్క బస్తా పచ్చిరొట్ట విత్తనాలు అందలే. దాని మీద 9 సంవత్సరాలు telangana రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో విత్తనాల మీద ధరలు పెంచిన దాఖలాలు లేవు. మరి అలా 400-400, 300-300 జీలుగా మీద, అదేవిధంగా మరి జనుము మీద విత్తనాల రేట్లు పెంచారు. రేట్లు పెంచినా సమయంగా అందజేస్తున్నారంటే అవి ఎక్కడ కూడా లేవు. అధికారులను అడిగితే రేపంటారు మాపంటారు, వస్తాయా రావా, ఇస్తారా ఇయ్యరా, మరి దానికి ఏం సరైన జవాబు లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క విధానం ఏదైతే ఉందో రైతు వ్యతిరేక విధానం కనబడుతున్నది. వచ్చి రాగానే మీరు నీళ్లు ఇవ్వడంలో విఫలమైంది. ఇలా కరెంటు కోతల ద్వారా అనేక మంది రైతులు మళ్ళా మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, వ్యవసాయానికి దూరమయ్యే పరిస్థితి వచ్చింది. 6 లక్షల మరి మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తాని ఈ జిల్లాలో అంచనా కట్టుకుంటే 4 లక్షలు మీరు కొనుగోళ్ళ ద్వారా కేంద్రాల ద్వారా కొన్నారు. 2 లక్షల ధాన్యం రైతులు తక్కువ ధరకు తెగనమ్ముకున్నటువంటి పరిస్థితి ఇలా JAGTIAL జిల్లాలో కనబడతా ఉన్నది. చేసినట్ట లాభం చేసినట్ట మీ ప్రభుత్వం కొట్టినటువంటి ఆనాడు మాట్లాడిన డాంబికాలేంది, ఇలా మీరు చేస్తున్నదేంది, ఎవరిని ఉద్ధరించేందుకు మరి ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్నారు? ఇంకా మాయమాటలు చెప్పి ఎన్ని రోజులు మరి మభ్య పెడతారు? మీ 6 గ్యారంటీలలో ఇచ్చినటువంటి ఇప్పుడే మన MLA గారు చెప్పినట్టుగా ఎప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి వారి బస్సు యాత్ర తర్వాత భయపడి జంకి మరి అదే రైతు బంధు అమలు చేస్తే ఇంకా రానటువంటి వారు లక్షలలో ఉన్నారు. మీ పెన్షన్లేవి, మీ మహిళలకు ఇచ్చినటువంటి 2500 భృతి ఏది? అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలలో ఏ ఒక్కటన్నా అమలు చేసిండ్రా? అమలు చేయలే. అయినా ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎలగబెట్టిందంతా ప్రజలు చూసిండ్రు. మేము 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఎంత గొప్పగా తీర్చిదిద్దినామో చూసిండ్రు. ఇంతకంటే గొప్పగా జరుగుతుందని ఆశపడ్డారు, కానీ సర్వనాశనం చేస్తున్నారు కదా. ఒక చిన్న విషయాన్ని కాంట్రవర్సీ చేసేటువంటి జీవన్ రెడ్డి సాబ్, మరి ఇవాళ ఇదంతా మీ కళ్ళకు కనబడతలేదా? మీ ఎంతసేపు మీ పదవి మీద ఆరాటమేనా? మళ్ళా గెలుపు కోసం ఆరాటమేనా? రైతులు ఎక్కడైనా దావనియా? ప్రజలు ఎక్కడైనా పోనీయా? మీకు ఉండాలి కదా. మాకంటే ముందు తరం నాయకులు ఆనాడు మాకు బాగా నీతులు చెప్తారు కదా, ఇలా సమాధానం చెప్పాలి రైతులకు. ఎందుకు రోళ్ళవాగు పూర్తయితలేదు? ఈ జిల్లాలో తీసుకొచ్చినటువంటి జీవోలన్నీ ఎందుకు రద్దు చేసిండ్రు? అవి ఎవరైనా వాళ్ళ ఎమ్మెల్యేల కోసం శాంక్షన్ చేసుకున్న పనులా? వాళ్ళ ఇంటి కోసమా? ప్రజల కోసం శాంక్షన్ తీసుకున్న రోడ్లు కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఎందుకు రద్దు చేసిండ్రో జీవన్ రెడ్డి సాబ్ చెప్పాలి, మా విప్పు గారు చెప్పాలి. రద్దు చేయడానికి కారణం అంటే ఏమన్నట్టు, మీకు ప్రజల యొక్క సమస్యల మీద పట్టి లేదు, అభివృద్ధి మీద పట్టి లేదు, మీ సొంత లాభాల మీద, మీ అధికారం మీద తప్ప ఇంకో దాని మీద మీకు పట్టి లేదు. ఇలా ఎన్ని వందల కోట్ల నిధులు తీసుకొచ్చినటువంటి ఇది కోరుట్ల కావచ్చు, జగిత్యాల కావచ్చు, ధర్మపురి కావచ్చు, మొత్తం వర్క్స్ అన్ని రద్దు చేసి ఎక్కడి పనులన్నీ అక్కడ ఆగిపోయినాయి. తీసుకొస్తారా? చేస్తారా? చేసేటోళ్ళు అయితే రద్దు ఎందుకు చేయాలి? అవే జీవోలను కంటిన్యూ చేసి ఆ పనులను పూర్తి చేయాలి. ధర్మపురి అభివృద్ధి అంతా ఎక్కడిదక్కడ ఆగిపోయింది, ఎక్కడి నిర్మాణాలు అక్కడ ఆగిపోయినాయి. ఇదే నా ప్రభుత్వం యొక్క పనితీరు. చెప్పడానికి ఆయన నీతులు, పాటించడానికి కాదా? ఇలా మీరు రైతులకు ఏం సమాధానం చెప్తారో ఖచ్చితంగా ఎప్పటిలోగా ఈ పత్తి విత్తనాలు కావచ్చు, పచ్చిరొట్ట విత్తనాలు కావచ్చు, ఎప్పట్లోగా ఇస్తారో ఖచ్చితమైన సమాధానం చెప్పాలి. అదేవిధంగా వ్యవసాయ అధికారులు జిల్లా కలెక్టర్ గారు వెంటనే రియాక్ట్ అయి మరి రైతుల పక్షాన ఈ విత్తనాలు తెప్పించి తక్షణమే అందజేయాలి. లేని పక్షంలో రేపు మరి ఒక వర్షం పడ్డ తర్వాత దుక్కులు దున్నుడు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చే సీజన్లో కూడా పంటలు పండించుకునే పరిస్థితి లేకుండా చేస్తున్నారు. ఈ సీజనే దాదాపుగా సగం పోయింది. చాలా మటుకు రైతులు సగం పంటలే వేసుకొని మరి వదిలేసిండ్రు. వచ్చే సీజన్ కూడా నాశనం చేద్దామని మీ ఉద్దేశం. కాబట్టి వెంటనే ప్రభుత్వ అధికారులన్నీ అందరూ కూడా దీని మీద రియాక్ట్ కావాలని, తక్షణమే మరి ఈ యొక్క విత్తనాలు అందించేటువంటి ప్రయత్నం చేయాలని మేము కోరుతా. ముఖ్యమంత్రి కానీ సంబంధిత శాఖ మంత్రి మరి నాగేశ్వరరావు గారు కానీ ఒక సమీక్ష, ఒక స్టేట్మెంట్, విత్తనాలు వస్తాయి రావు, మీరు పంటలు వేయచ్చు వేయరాదు అనేటువంటి ఒక స్టేట్మెంట్ కూడా లేదు. ఇంత దురదృష్టమైనటువంటి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. మేము కూడా చాలా సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాం, చాలామంది ముఖ్యమంత్రులను చూసినాం మేము. కానీ ఇంత దయనీయమైనటువంటి పరిస్థితి అలా రైతులు చాలా ఆవేదనతోటి ఆందోళనతోటి ఉన్నారు. చాలామంది కంటతడి పెడుతున్నారు. అందుకే మరి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు న్యాయం చేయాలి. అదేవిధంగా నష్టపోయినటువంటి రైతులను కాపాడాలని ఇదివరకే మేము డిమాండ్ చేసినాం. వాటి మీద కూడా సమాధానం లేదు. ఇస్తానన్న 10,000 రూపాయలు కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. వెంటనే ఆ నష్టపోయినటువంటి పంటలు నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం మేము ఆనాడు 25,000 డిమాండ్ చేసినాం. 25,000 కాదు మేము 10,000 ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఒక్క రైతుకు 10,000 రూపాయలు అందలే. 10,000 రూపాయలు ఇస్తారా ఇయ్యరా? అది కూడా ఎగబెడతారా? మీరు వచ్చిందే అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి. ఇప్పుడు మళ్ళా అబద్ధాలు చెప్పే ఈ 5 ఏళ్ళు కొనసాగిస్తారా? ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసమే ఈరోజు రైతుల పక్షాన నేను కావచ్చు, మా గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కావచ్చు, మరి ఈ యొక్క ప్రెస్ ద్వారా ఇటు ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను, అదేవిధంగా అధికారులను మరి ఖచ్చితంగా ప్రశ్నించాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రైతుల పక్షాన కూడా మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తలేదు.
మరి అవినీతిమయమైనటువంటి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఆనాడు మా మీద ఎక్కడ లేని అభండాలు వేసిండ్రు. మిషన్ భగీరథ మంచినీళ్ళు ఇస్తామంటే ఒక మంచి ప్రోగ్రాంకు అవినీతి అంటగట్టిండ్రు. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు అవినీతి అంటగట్టిండ్రు. ఏ పని చేస్తే దానికి ఒక అవినీతి అంటగట్టిండ్రు. ఇలా బహిరంగంగా బాహటంగా సిగ్గు లజ్జ లేకుండా మధ్యాహ్న భోజనం పథకానికి సంబంధించినటువంటి మరి 2,20,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు టెండర్లలో మీరు 42 నుంచి 45 రూపాయల మరి ఆ రేట్స్ ఉంటే 57 రూపాయలకు టెండర్ కోడ్ చేసి ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి అందరూ కూడా పదులుకొని 11,000 కుంభకోణాన్ని ఇలా ఈ రాష్ట్రంలో మరి తెరలేపినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని కూడా సమాధానం చెప్పాలి. మీ నోరు వెక్కులతలేదు. మా ప్రెస్ మిత్రులు అడిగితే సమాధానం వస్తలేదు. నిజంగానే మీకు నిజాయితీ ఉంటే సమాధానం కరెక్ట్గా రావాలి. అడిగితే చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే తప్పు జరిగింది కాబట్టి. ప్రజల ముందు ఇటువంటి మీరెక్కడ తప్పులు చేసినా, మీరెక్కడ గతంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి కార్యక్రమాలను రద్దు చేద్దామన్నా, telangana రాష్ట్ర ఆత్మ గౌరవాన్ని ఎక్కడ తుడిచివేద్దామని ప్రయత్నం చేసినా BRS పార్టీ అడుగడుగునా మేము వెంటాడతాం, ప్రజల పక్షాన నిలబడతాం, telangana రాష్ట్రం యొక్క అస్తిత్వాన్ని కాపాడడంలో ముందుంటామని మరి ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ నాయకులు ఎక్కడ తప్పు చేసినా ఎక్కడ కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మేము డిమాండ్ చేసినటువంటి విషయాలకు నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి విప్ కానీ జీవన్ రెడ్డి గారు కానీ తక్షణమే మరి ప్రెస్ మీట్ ద్వారా లేదంటే ఏ విధానంతోటైనా వాటికి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేయాలని మేము కోరుతాం. చిన్న విషయాన్ని కాంట్రవర్సీ చేయడంలో జీవన్ రెడ్డి గారికి ఉన్నంత చాకచక్యం ఇంకెవరికి లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం ఇప్పటికి 3 నెలల నుంచి అనేక రకాల చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. దాని మీద అనేక నివేదికలు వస్తూనే ఉన్నాయి. ఇక జీవన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి సీనియర్ నాయకుడు, చాలా ఏ విషయాన్నైనా వంకర చూడగలుగుతాడు, చక్కగా చూడగలుగుతాడు. ఆ చాకచక్యం వారికి ఉన్నది కాబట్టి ఇక కేసీఆర్ గారి మీద మరొక అభాండం వేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగానే ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఏ ఆధారాలున్నా, ఇంకో స్కామ్లో ఏ ఆధారాలున్నా గిన్ని రోజులు దాగుతుందా ఆగుతుందా? 6 నెలలు అవుతుంది కదా, ఎవరొద్దంటున్నారు? ప్రూవ్ చేయమనండి. నిన్న మా కేసీఆర్ గారు కూడా ప్రెస్ మీట్లో ఖచ్చితంగా చెప్పిండు.